Please like and subscribe. ఇంకా అర్జున్, లక్ష్మి ఇంకా మిత్ర కోసం వెతుకుతూ ఉంటారు. మిత్ర గారిని ప్లేస్ మార్చేస్తే మనం వెతుక్కోవడం కష్టం అని చెప్పి ఇంకా అర్జున్ లక్ష్మి అనుకుంటూ ఉంటే ఇంకా ప్లేస్ మారుద్దామని ఇంకా రౌడీలు అనుకుంటూ ఉంటారు. ఇంకా మిత్ర ఏమో ప్లేస్ మారిస్తే సంయుక్త వాళ్ళు నన్ను పట్టుకోవడం కష్టం అని చెప్పి ఇంకా మిత్ర అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఉల్లిపాయలు అమ్మే అతను లక్ష్మికి కనిపిస్తాడు. ఇంతవరకు మీరు ఏ వీధుల్లో అమ్మారంటే ఆ వీధి ఈ వీధి కాదమ్మా, అన్ని వీధుల్లో అమ్ముకుంటూ వచ్చాను అని చెప్పి ఇంకా అతను అంటాడు. లక్ష్మి ఉల్లిపాయలు అతనితో ఒక ఆవిడ గొడవ పెట్టుకుంది గుర్తొచ్చి ఇంకా మీకు ఎవరో ఒక అమ్మ పది రూపాయలకి ఇవ్వమని గొడవ పెట్టుకుంది కదా ఎక్కడని చెప్తే ఇంకా అది గుర్తు తెచ్చుకొని ఆ వీధి పేరు చెప్తాడు అతను. ఇంకా లక్ష్మి thanks చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్తుంది. లక్ష్మి వెతుకుతూ ఉంటే వ్యాన్ కనిపిస్తుంది. ఇంకా అర్జున్తో ఈ వ్యాన్ గుర్తుపట్టారా, మిత్రగారిని కిడ్నాప్ చేసింది ఆ వ్యానే అని చెప్పి అంటే ఇంకా అవును లక్ష్మి అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా లక్ష్మి అర్జున్ మిత్ర ఉన్న చోటుకి వెళ్తారు. ఇంకా అప్పుడే రౌడీలు రావడంతో పక్కకి వెళ్తారు. ఇంకా రౌడీ ఈడి కోసం ఇక్కడికి ఎవరు రాకముందే ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలని చెప్పి అంటాడు. అర్జున్ ఇక్కడి దాకా వెళ్ళి మిత్ర దగ్గరికి వెళ్ళకపోతే ఎలా అంటే మనం ఏ చిన్న పొరపాటు చేసినా దొరికిపోతాం అని చెప్పి ఇంకా లక్ష్మి ఆగమని అంటుంది. మనీషా కూడా అక్కడికి వస్తుంది. ఇంకా వాళ్ళని చూసి వీళ్ళు ఇక్కడ ఉన్నారంటే మిత్ర కూడా ఇక్కడే ఉండుంటాడు, మిత్రని నేనే సేవ్ చేసి ఆ క్రెడిట్ నాకే దక్కించుకోవాలని చెప్పి ఇంకా మనీషా అనుకుంటుంది. మనీషా మిత్ర దగ్గరికి వెళ్ళి కట్లిప్పుతుంటే ఇంకా రౌడీలు ఎవరో వచ్చారన్నా అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. ఇంకా మనీషా కట్లు ఇప్పుతూ ఉంటే మిత్ర మిత్ర అంటే ఎవరంటే నేను మనీషా, నేను సేవ్ చేయడానికి వచ్చానంటే ఏంటి నన్ను సేవ్ చేయడానికి వచ్చావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపో మనీషా అని అంటే లేదు అని చెప్పి ఇంకా మనీషా అక్కడే ఉంటుంది. ఇంకా రౌడీలు వచ్చి మనీషాని కొట్టి ఇంకా మనీషాని పట్టుకుంటారు. ఇంకా మనీషా రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇంకా రౌడీ నీ కళ్ళ ముందే వీడిని పైకి పంపిస్తా అని చెప్పి ఇంకా కత్తి తీస్తాడు. మిత్ర ఇంకా మనీషా నీకేం కాలేదు కదా చెప్పు మనీషా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా మాట్లాడు మనీషా ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మనీషా అరుస్తూ ఉంటుంది. ఏమో ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. మాట్లాడు మనీషా మాట్లాడు చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. మనీషా ఇంకా మిత్ర నాకేం కాలేదు మిత్ర అని చెప్పి అంటుంది. అక్కడికి లక్ష్మి మిత్ర గారు అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్తుంది. ఇంకా మనీషా చేతికి రక్తం చూసి మిత్ర ఏమైంది మనీషా రక్తం ఏంటంటే ఇందాక ఒక రౌడీ నిన్ను పొడవబోతుంటే చెయ్యి పెట్టి ఆపాను అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా మిత్ర మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అర్జున్ ఏంటి లక్ష్మీది అని అంటే మిత్ర గారు క్షేమంగా బయటపడ్డారు అది చాలంటే మొత్తం చేసింది మనమైతే ఆ క్రెడిట్ కొట్టేసింది మనీషా అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. మిత్ర గారు క్షేమంగా ఉన్నారు నాకు అదే చాలు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. దేవయాని ఏమో ఇంటి దగ్గర మిత్రని కాపాడి తీసుకొస్తాను మనీషా వెళ్ళింది, ఈసారైనా సక్సెస్ అవుతుందో లేదో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మిత్ర కోసం ఇంట్లో వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు.
జయదేవ్ లక్ష్మికి ఫోన్ చేస్తాడు. మిత్ర క్షేమంగానే ఉన్నాడు కదా, ఏం కాలేదు కానీ అంటే క్షేమంగానే ఉన్నారు, మేము ఇంటికి వచ్చేస్తామని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. జయదేవ్ మిత్రాని సేవ్ చేశారంట అరవింద, కాసేపట్లో ఇంటికి వచ్చేస్తారంట అని చెప్తాడు. సంయుక్త మిత్రాని కాపాడింది అని చెప్పి ఇంకా అరవింద అనుకుంటుంది. ఇంటికి మిత్ర మనీషా వస్తారు. మనీషాని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా జాను ఇదేంటి బావగారితో మనీషా వస్తుంది అని చెప్పి ఇంకా అందరూ అనుకుంటూ ఉంటారు. మిత్ర వివేక్ని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా, మనీషా చేయి కట్ అయిందని చెప్పి అంటాడు. ఇంకా వివేక్ సరే అని వెళ్తాడు. రౌడీలు నిన్ను పొడిచారా అంటే కాదు అంటే మిత్రను పొడుస్తూ ఉంటే నా చేతితో పట్టుకొని ఆపాను అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. దేవయాని మొత్తానికి నీ ప్రాణాలు అడ్డుపెట్టి మిత్ర ప్రాణాలు కాపాడన్నమాట అని చెప్పి అంటుంది. మిత్ర కోసం నీ జీవితాన్ని పణంగా పెట్టావా? చూసావా అక్క, మిత్ర అంటే మనీషాకి ఎంత ప్రేమ, మనీషాకి నువ్వంటే ప్రాణం అని ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి దేవయాని అంటుంది. మిత్ర నీ దగ్గరికి సంయుక్త అర్జున్ వచ్చారు కదా అని అంటే ఇంకా మనీషా నాకు కనపడలేదే, నీకు కనిపించారా మిత్ర అని చెప్పి అడుగుతుంది. దేవయాని అంటే మిత్రని కాపాడడానికి సంయుక్త అర్జున్లు అక్కడికి రాలేదన్నమాట అని చెప్పి అంటుంది. మనీషా ఒకతే ఒంటరిగా రౌడీల దగ్గరికి వెళ్ళి మిత్రని కాపాడిందన్నమాట ఇంకా దేవయాని అంటుంది. Thank you for watching. Please subscribe my channel.